ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. సీసీ రోడ్డుపై నిలిచిన బురదను, వర్షపు నీరును తొలగించండి మహాప్రభు అంటూ సంబంధిత అధికారులను వేడుకుంటున్న భద్రుతండ పంచాయతీ ప్రజలు. సీసీ రోడ్డుపై బురద నీరు నిలిచినా పట్టించుకోని సంబంధిత అధికారులు ఇప్పటికైనా శుభ్రపరచాలని బురదలో నాట్లు వేసి నిరసన తెలిపిన భారతీయ గోరు బంజారా పోరాట సమితి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి మూడు నాగరాజ్ చౌహాన్. ఈ కార్యక్రమంలో వైరా ఇన్ఛార్జ్ బానోత్ రాంబాబు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ఏటీవీ న్యూస్, ఏన్కూరు మండలం.
తయారైంది. మోకాళ్ళ లోతు బురద పేరుకుపోయి సీసీ రోడ్డు కనబడిన పరిస్థితిలో ఉంది. ఇక్కడ ఈ ప్రాంతంలో చూసినట్టుగా మనం నాట్లు కూడా వేసుకొని చెట్లు కూడా మొలిపించవచ్చు. అంత అధ్వానంగా అంత అధ్వానంగా అమ్మా నాట్లేనమ్మా అంత అధ్వానంగా ఏర్పడిన పరిస్థితి ఈ భద్రతండ. ఈ భద్రతండ ఉన్నటువంటి ఈ పరిస్థితిని
ముందు ముందు పా, ముందు పా. ఇవన్ ఈ నాట్లేయడం జరిగిందమ్మా మీ సీసీ రోడ్లకి
ఈ ఈ సీసీ రోడ్డుకి నాట్లేయడం జరిగింది. రేపటి నుంచి మొక్కలు మొలిపించుకొని ఈ రోడ్డుకి రహదారి లో ఉన్నటువంటి బురదని వ్యవస్థ అనేది ఏర్పడి ఉంది.
రేపటి నుంచి.
కావున దయచేసి పంచాయతీ సెక్రటరీ కావచ్చు, మండలంలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్ ఆఫీసర్లు కావచ్చు, ఈ భద్రతండ
हमें हांगे मुतर परिस्थिति छे ने, वाटन जमा तो वाट छे ने, घरे आंधी बाहर निसरांगे तो हमार परिस्थिति घोरंगा छे। हमार सामने तो देखने वाटन देखन हमें तो तम पुरस्कार कुकर चुको। हम एमएलए ने धोकन के रहे, हमारे एमएलए गौर एमएलए हमार भगवान भाई छकन हम धोकन पिसा खा देते न खा देते हम गेलचा मेलेचा। हमारे एमएलए आता देखन हमारे वाटे ने प्रेस काम करनो कन तो मैं वंदनाल करू छु, मैं कतरे को धन्यवादाल करू छु। एक तो हमें तम गमनिचो ये आज से छे निकन तम से आन देखो।
गाम गाम।
हमार वंटी गुड़सा एनकुर मंडलम गामे अब नौ बंदी साहब है पंचायती वंटी गुड़सा भद्रुटंडाल।
నా పేరు బానోత్ బాలు. మాది ఖ- ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం భద్రుతండ గ్రామం. మా వర్షాలు పడి సీసీ రోడ్డు మీద బురదలు చేరి దోమలు, నీరు మొత్తం ఆగిపోయి దోమలు ఈగలు మొత్తం
విపరీతంగా వ్యాపిస్తున్నాయి.
వి- విపరీ విపరీతంగా వ్యాపించ వ్యాపించడం వల్ల ఊర్లో అందరికీ జ్వరాలు, ఏ ఏరే ఏరే రోగాల బారిన ప- పడుతున్నారు. దయచేసి రోడ్ని మీరు బాగు బాగు చేపించగలరని ప్రార్థన.
ఏనుకూరు మండలం భద్రుతండ గ్రామం. ఈ గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్డు వర్షాకాలం వర్షాలు పడడం వల్ల ఉన్నటువంటి రోడ్డు మొత్తం మట్టితో పేరకపోయి విపరీతంగా బురద పేరకపోవడం వల్ల ఎక్కడ నీరు అక్కడ నిల్వ నిల్వ ఉండడం వల్ల విపరీతంగా దోమలు బీభత్సంగా పెరిగి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కుట్టడం వల్ల విష జ్వరాలు వచ్చి అందరూ మంచాన పడుతున్నారు, హాస్పిటల్ పత పాలవుతున్నారు. దయచేసి ప్రభుత్వం వారు ఈ గ్రామ పంచాయతీకి శుభ్రత చేయాల్సిందిగా కోరుతున్నాను.
తండలో ఉన్న ఉంటి సీసీ రోడ్డు, సీసీ రోడ్డు, భద్రతండలో ఉన్న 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 సీసీ రోడ్డు. జై జై బంజారా, జై బంజారా, జై సేవాలాల్.
జై సేవాలాల్.
చేయకపోతే అసలు ఓటు కూడా వేయం, దేనికి వేయం. ఈ సీసీ రోడ్ ని బాగు చేయకపోతే ఎవరికి ఓటు వేయం. ఇంట్లో కూర్చొని తింటాం హాయిగా.